కీసర పోలిస్టేషన్ పరిధిలోని నాగారం వెంకటేశ్వర నగర్ కాలనీలో చైన్ స్నాచింగ్. వెంకటేశ్వర కాలనీలో నివసించే స్వరూప అనే మహిళ ఇంటి సమీపంలో పూలు తెంపుతూ ఉండగా ఆటుగా వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి బైక్ పై వచ్చి ఆమె గొంతు మూసి మెడలోని సుమారు 7 తులాల బంగారు నగలను లాక్కుని పారిపోయాడు. రెక్కి వేసి మరీ స్నాచింగ్ సమాచారం అందుకున్న కీసర పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 24x7 ANKHEN NEWS channel ప్రజల సమస్యల కోసం పోరాడుతోందని, ప్రభుత్వానికి, పోలీసులకు, రాజకీయ నాయకులకు తొత్తులుగా పనిచేసే ఛానళ్లలా కాదు అని, నిజాన్ని నిర్భయంగా చూపించడానికి వెనుకాడమని తెలుపుతున్నాం.
ఏ జరుగు బాబీ.
ప్రాంతం అనుకో 5 అయిందో అంతే, 5 గంటల ప్రాంతాన్ని. నేను మెడికల్ షాప్కి వెళ్తున్నా, వెళ్ళిన మందులు తీసుకున్నా, వచ్చి పూలు తెంపుతామన్న అన్న సమయంలో వాడు అక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ ఇటు అటు తిరుగుతుండు, ఇటు అటు తిరుగుతుండు. నేనేమనుకుంటున్నా, వాని గడికి ఇక్కడ ముఖం చూసి ఇంక ఇల్లు ఎవరిదో దొరుకుతలేనట్టుంది, అందుకే వాళ్ళని అడుగుతుండేమో ఫోన్లో అనుకున్నా. అనుకొని ఆ పూలన్నీ తెంపుకున్నా. తెంపుకొని నేను ఇట్లా నా దారిని నేను వస్తున్నా. వాడు వెనకకి ఇట్లా వచ్చి మూల మళ్ళీ వెనకకెళ్ళి వచ్చిండు, కిందికి మొత్తం వంచేసిండు. మొత్తం వంచి ఎడమ చేయి బిర్రగా ఇట్లా శ్వాస ఆడకుండా ఇట్లా బిర్రగా పట్టిండు. పట్టి నేను ఇట్లా గొలుసులు ఇట్లా పట్టుకుంటున్నా బిర్రగా పట్టుకుంటుంటే కుడి చేతితో వాడు ఇట్లా మేడ మీదకి ఇట్లా గిక్కొని పోయిండు అంతే. పోతుంటే వాని వెంట వాడు ఉరుకుతున్నా, ఆహా అని లొల్లి పెట్టుకుంటే విజయ విజయ అనుకుంటూ పోతుంటే వాడు ఈయన ఇట్లా మళ్ళంగానే ఈడ చెట్టు కింద బండి పెట్టుకున్నట్టుండు. ఆ బండి తీసుకొని బండి ఎక్కిండు, ఇంక పోయిండు. నువ్వు నేను మొత్తుకుంటుంటే ఆ పిల్లగాడు చూసిండంటే ఆ నెంబర్ రాసుకున్నా బిడ్డ లొల్లి పెడుతున్నా అంటే, లేదంటే దాని నెంబర్ ప్లేటే లేదని ఒక పిల్లగాడు అన్నాడు అంతే. వీళ్ళిద్దరేమో వెంట వాడు పోయిండ్రు కానీ వాళ్ళకి తెలియలేదంట. దుబాయ్ బిల్డింగ్ దానికి పోయిండ్రంట, మాకు తెలియదు.
ఎన్ని తులాలు ఉంటుందమ్మా? ఎన్ని తులాలు ఉంటుంది బంగారం?
బంగారము ఇంచుమించు ఇంచు మీద 20 ఏళ్ళు అవుతుంది చేయించుకున్నప్పుడు, 7 తులాలు 7 చేయించుకున్న గొలుసు. దానికి ఒక నెమిలి బిల్లు ఉంది, ఇంత చిన్నది రాళ్ళ బిల్ల. మళ్ళీ ఒక ఎర్ర మొలదారం ఉంది. ఆ మొలదారానికి 2 వెంకటేశ్వర అది సత్యనారాయణ స్వామి ఫోటో ఒకటి ఉంది, ఒకటి లలితామాత ఫోటో ఒకటి ఉంది, రుద్రాక్ష ఒకటి ఉంది. 3 దేవుళ్ళు ఉన్నాయి మొలదారానికి.
మీ పేరు?
స్వరూప.
ఏం కాలనీ ఇది?
గృహిణి.
ఈ కాలనీ.
వెంకటేశ్వర కాలనీ.
సరే.